నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రజల దశాబ్దాల కల నెరవేర్చిన నేత తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి మురుకుంట్ల అరవింద్ శర్మ అన్నారు. సోమవారం కేసీఆర్ జన్మదినం సందర్భంగా అరవింద్ శర్మ ఆధ్వర్యంలో ఆర్కేపురం డివిజన్లోని హరిపురి కాలనీలో మొక్కలు నాటి అనంతరం అల్కాపూర్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్, పెన్నులు, పండ్లు పంపిణీ చేశారు.
ఈరోజు తెలంగాణ స్థాపకుడు పద్నాలుగేండ్లు పోరాటం చేసి మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ సాధించిన వ్యక్తి ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల కేసీ చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పెండ్యాల నగేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా హరిపురి కాలనీ సంక్షేమ సంఘం తోడ్పాటుతో గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ హరితహార కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి జన్మదినాన్ని సందర్భించుకొని ఈరోజు స్థానిక ఉన్నత ప్రైమరీ స్కూల్లో ప్యాడ్లు పంచే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. ఈరోజు మనకు అందరు కూడా తెలుసు కేసీఆర్ గారు ఏ విధంగా తెలంగాణను సాధించి తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దిర్రో, ఈరోజు భారతదేశంలోనే అగ్రగామిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం గత పదేండ్ల కేసీఆర్ గారి పాలనలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, స్త్రీలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా, రైతులు అందరూ కూడా అందరిని ఎంచుకొని ఒక్కొక్క విభాగాన్ని ఎంచుకొని అందరినీ కూడా వారి యొక్క భవిష్యత్తును బంగారుమయంగా తీర్చిదిద్ది వారి యొక్క బతుకులు ఆనందాన్ని ఏర్పాటు చే ఆనందాన్ని చూసిన వ్యక్తిగా కేసీఆర్ గారు చరిత్రలో ఖచ్చితంగా నిలిచిపోతారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా గత పదేండ్ల పాలన కేసీఆర్ పాలన చూస్తూ ఉంటే ఇప్పుడు ఏడాదిన్నర పాలన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా కేసీఆర్ గారు చేపడుతున్న సంక్షేమ చేపట్టిన సంక్షేమ సంఘాలను సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మనం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకే ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా, మహిళలందరూ కూడా, అందరూ కూడా, ఉద్యోగస్తులందరూ కూడా, ఈరోజు యువకులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు కేసీఆర్ గారి పాలన మళ్ళీ రావాలి, కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష, కేసీఆర్ గారు ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
అదేవిధంగా మేము భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం, మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, మళ్ళీ తెలంగాణ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో నడవాలి అని చెప్పేసి ఆ ఆ శక్తిని, ఆ యుక్తిని కేసీఆర్ గారికి ఆ భగవంతుడు ప్రసాదించి ఆయుర ఆరోగ్యాలతోని కేసీఆర్ గారు నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి కోరుకుంటూ కేసీఆర్ గారికి మీ మీ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live KCR గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live KCR గారి నాయకత్వం. సబితా ఇంద్రారెడ్డి గారి. సార్ సార్ చూడండి సార్, సార్ అక్కడ పెట్టండి. కృష్ణమూర్తి గారు మీరు పెట్టండి సార్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్.
రైట్, వాటర్ పోసేయండి ఇక.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. Long live, long live, long live, long live KCR గారి నాయకత్వం.
తెలంగాణ ఉద్యమ వీరుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో అగ్ర అగ్రగామిగా నిలిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో హరిపురి కాలనీ పార్క్లో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం మరియు అల్కాపురి ప్రైమరీ పాఠశాలలో పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్స్ అందజేసే కార్యక్రమము చేపట్టాం. మరి కేసీఆర్ గారు తెలంగాణ అభివృద్ధి కోసం, ప్రజల బాగోగుల కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాలు దేశంలోనే అగ్రగామిగా మరి ఇతర రాష్ట్రాలకు సూచికగా నిలబడతాయి. మరి అదేవిధంగా కేసీఆర్ గారు ఎప్పుడు అంటుండేవారు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ మహానగరం కాంక్రీట్ జంగిల్గా మారొద్దు, ఎందుకంటే అది భావి తరాలకి మనము పూడ్చలేని లోటుగా మారిపోతుంది. అందుకని మనం అర్బన్ ఫారెస్ట్ని డెవలప్ చేయాలి. సిటీలో కానీ బయట కానీ విరివిగా చెట్లు నాటి మియావాకి విధానం కానీ ఇతర మొక్కలు నాటి పచ్చదాన్ని అభివృద్ధి చేసి ఆక్సిజన్ పెంపొందించాలని తరచుగా పిలిపించేవారు. మరి దానికి తగ్గట్టుగానే మణిహారం లాగా హరితహారాన్ని హైదరాబాద్ చుట్టుపక్కల ఏర్పాటు చేసి రాష్ట్రంలోనే ప్రతి పల్లెలో కూడా పల్లె ప్రకృతి వనం అని ఏర్పాటు చేసిన ఘనత గౌరవ కేసీఆర్ గారి ప్రభుత్వాందే అని చెప్పి చెప్పడానికి మేమంతా కూడా టీఆర్ఎస్ పార్టీ సైనికులుగా గర్వపడతా ఉన్నాం. మరి మేము అదే సూచనని ప్రాతిపదికగా తీసుకొని ఈ ఈరోజు వారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మా ఆర్కేపురం డివిజన్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా, పరిశుభ్రంగా, ఆరోగ్యంగా ఉండాలనే కేసీఆర్ గారి అభిమతానికి అనుగుణంగా మేము వారి బర్త్డే సందర్భంగా ఈరోజు మొక్కలు నాటి మేము వారి విధానాన్ని, అభివృద్ధిని మేము కొనసాగిస్తామని చెప్పేసి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధిని ప్రశ్ అభివృద్ధిని ప్రోత్సహిస్తూ వారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని మేమంతా ప్రశ్నిస్తూ ప్రజల కోసం పాటుపడతామని మేము ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాము. లాంగ్ లివ్ కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ. లో ఆర్కేపురం డివిజన్లో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మేము మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినాము. మా అధ్యక్షుడు పెండాల నాగేష్ గారు, అరవింద్ గారు, వారి అందరి అధ్యక్షతన మేము ఇప్పుడు చాలా గొప్పగా గ్రాండ్గా మొక్కలు నాటే ప్రోగ్రాం చేసుకున్నాము. ఇప్పుడే కేసీఆర్ గారు చేసిన సేవలు మేము ఎంతో దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే మేము కార్యక్రమం చేసుకున్నాము. ఆయన నుండి నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండి మళ్ళీ నెక్స్ట్ ఆయనే సీఎం కావాలని మా కోరిక. జై తెలంగాణ, జై జై కేసీఆర్.